చందమామ రామాయణం పదిహేనవ భాగం అయోధ్యాకాండ. ఈలోపుగా భరతుడు రామాశ్రమాన్ని అంత దూరంలో చూసి తన తల్లులను తీసుకుని రమ్మనమని వశిష్ఠుడికి చెప్పి సుమంత్రుణ్ణి శత్రుఘ్నుణ్ణి వెంటబెట్టుకుని ముందుకు వచ్చాడు. పర్ణశాల పరిసరాలలో మార్గం తెలిపే గుర్తులు, పేర్చిన కట్టెలు, పిడకల పోగులు, చెట్లకు గుర్తుగా కట్టిన పేలికలు ఉన్నాయి. త్వరలోనే భరతుడు పర్ణశాలను సమీపించి దానికి ఈశాన్యాన అగ్నివేదికను చూశాడు. తర్వాత పర్ణశాలలో తాపసి వేషంలో ఉన్న రాముణ్ణి చూశాడు. పక్కనే సీతాలక్ష్మణులు ఉన్నారు. రాముణ్ణి చూడగానే భరతుడికి పుట్టెడు దుఃఖం వచ్చింది. అతను రాముడి దగ్గరకు పరిగెత్తుకుపోయి కన్నీరు కారుస్తూ రాముడి పాదాలు కనబడక నేలపై బోర్లా పడ్డాడు. అతని నోట మాట రాలేదు. శత్రుఘ్నుడు కూడా ఏడుస్తూ రాముడి కాళ్లకు నమస్కారం చేశాడు. రాముడు భరత శత్రుఘ్నులను ఇద్దరినీ కౌగలించుకొని కన్నీరు కార్చాడు. అతను భరతుడిపై ప్రశ్నల వర్షం కురిపించాడు. తమ్ముడా భరత, చాలా కాలానికి నిన్ను చూశాను, మారిపోయావు, గుర్తించలేకపోయాను, చాలా సంతోషం. ఇప్పుడు ఎందుకు ఇలా ఈ అరణ్యానికి వచ్చావు? నాన్నగారు విచారం లేకుండా ఉన్నారా? తల్లులందరూ క్షేమమే కదా? నీవు రాజధర్మాలు చక్కగా పాటిస్తూ పరిపాలన చేస్తున్నావా? నీ రాజ్యం ఎవరూ అపహరించలేదు కదా? మంత్రులు అన్ని వేళలా నీకు సహాయంగా ఉంటున్నారా? భరతుడు రాజ్యాభిషేకం చేసుకున్నాడనుకుని రాముడు వేసిన ప్రశ్నలన్నింటికీ సమాధానంగా, అన్నా, మన వంశంలో పెద్ద కొడుకు ఉండగా చిన్నవాడు అభిషేకించుకునే ఆచారం ఏనాడన్నా ఉన్నదా? నా వెంట అయోధ్యకు వచ్చి రాజ్యాభిషేకం చేసుకుని మన వంశాన్ని తరింపజెయ్యి. మన తండ్రి గారు పరమపదించారు. నేను ఇంకా కేకయరాజు నగరంలో ఉండగానే ఆయన వెళ్ళిపోయారు. నువ్వు సీతా లక్ష్మణుడు వెళ్ళిపోయిన దుఃఖం ఆయనను తన పొట్టన పెట్టుకుంది. ముందుగా తండ్రి గారికి జలతర్పణాలు చెయ్యి. నిన్నే తలచుకుంటూ పోయిన ఆయన ఆత్మకు నీ జలతర్పణాలే ఫలప్రదమవుతాయి అన్నాడు. తండ్రి మరణవార్త విని రాముడు మూర్ఛపోయాడు. సీతా భరత లక్ష్మణ శత్రుఘ్నులు చన్నీరు చల్లి రాముడు మూర్ఛ నుండి తేరుకునేలా చేశారు. రాముడి విచారానికి అంతు లేదు. తన కోసం దుఃఖించి తండ్రి చనిపోయినందుకు, ఆయనకు తాను ఉత్తరక్రియలు చెయ్యనందుకు తనను తాను తిట్టుకున్నాడు. తరువాత అతను తండ్రికి ఉదకదానం చేయడానికి బయలుదేరుతూ, స్త్రీలు పిల్లలు ముందు నడవాలి కనుక సీతను లక్ష్మణుణ్ణి ముందుగా నదికి బయలుదేరమన్నాడు. సీతారామ లక్ష్మణులు మందాకినీ నదీ రేవులో స్నానాలు చేసి దశరథుడికి నీళ్లు వదిలారు. తర్వాత రాముడు తండ్రికి సపిండీకరణం చేశాడు.
గారగానుగు పిండిని రేగుపళ్లతో కలిపి ముద్దలు చేసి దర్భలపై ఉంచాడు. తర్వాత వారు ముగ్గురు పర్ణశాలకు తిరిగి వెళ్లారు. అంతవరకు దూరాన ఉండిపోయిన జనం పర్ణశాల నుండి రోదన ధ్వనులు వినగానే అటు కేసి పరిగెత్తుకుంటూ వచ్చి మునివేషంలో ఉన్న రాముణ్ణి, అతని తమ్ములను, సీతను ఒక్కచోట చూశారు. రాముడికి కొందరు నమస్కారాలు చేశారు. కొందరిని రాముడు ఆలింగనం చేసుకున్నాడు. ఈ లోపల దశరథుడి భార్యలు వశిష్ఠుడు వెంటరాగా మెల్లగా నడుచుకుంటూ మందాకిని ఒడ్డు మీదుగా పర్ణశాలకేసి వచ్చారు. వారికి స్నానాల రేవు, దానికి ఎడంగా రాముడు తండ్రి నిమిత్తం పెట్టిన పిండాలు కనిపించాయి. కౌసల్య సుమిత్రతతో, మన వాళ్ళు ఇక్కడే స్నానం చేస్తారు కాబోలు, నీ కొడుకు రాముడి కోసం ఇక్కడ నుండే నీళ్లు తీసుకుపోతాడు కాబోలు, ఇక లక్ష్మణుడి కష్టాలు తీరుతాయిలే, భరతుడు రాముణ్ణి తీసుకుని వచ్చి రాజ్యాభిషేకం చేయిస్తున్నాడుగా. ఈ గార గానుగు పిండి ముద్దలు చూశావా? భూమండలమంతా ఏలిన దశరథ మహారాజుకు ఏ ముద్దలేమిటి ప్రారబ్ధం కాకపోతే. పాపం రాముడు ఇదే తింటున్నాడు కాబోలు. తలచుకుంటూ ఉంటేనే నా గుండె పగిలిపోతున్నది అన్నది వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటూ. వారు పర్ణశాల చేరగానే రాముడు లేచి ముగ్గురు తల్లులకు సాష్టాంగ నమస్కారం చేశాడు. సీత కూడా వారికి నమస్కరించి ఎదురుగా నిలబడింది. వనవాసంతో చిక్కిపోయి ఉన్న సీతను కౌసల్య కౌగిలించుకుని, జనక మహారాజు కూతురు దశరథ మహారాజు కోడలు అయి ఉండి నీకు ఈ వనవాసం గతి పట్టిందా తల్లి అని ఎంతగానో వాపోయింది. రాముడు వశిష్ఠుడు దగ్గరగా కూర్చున్నారు. రాముడికి మరొక పక్కగా భరతుడు, మంత్రులు, పురప్రముఖులు కూర్చున్నారు. భరతుడు తాను వచ్చిన పని బయటపెట్టే సమయం వచ్చింది. ఏమంటాడా అని అందరూ ఆత్రంగా వింటున్నారు. రాముడే విషయం కదిపాడు. భరతా, నీవు జడలు నారబట్టలు కృష్ణాజినము ధరించి ఈ అరణ్యానికి రావటానికి కారణమేమిటి వినాలని ఉన్నది అన్నాడు అతను. భరతుడు ఇలా చెప్పాడు. మన తండ్రి గారు నిన్ను అడవికి పంపి నీ వియోగం భరించలేక కాలధర్మం చేశారు. ఆయన ఈ పాపపు పని చేయటానికి ప్రేరణ ఇచ్చినది నా తల్లి కైకేయి. అందుకు ఆమె ఘోర నరకం ఎలాగో అనుభవిస్తుంది. ఆమె కొడుకునైన నన్ను నువ్వు అనుగ్రహించాలి. వచ్చి రాజ్యాభిషేకం చేసుకో. ఇందుకే మన తల్లులు ఈ ప్రజలు కూడా నిన్ను వెతుక్కుంటూ వచ్చారు. వారి కోరిక తీర్చు. ఇంతమంది కోరికను తోసిపుచ్చకు. ఈ మాటలు చెప్పి భరతుడు తన తల రాముడి పాదాలకు తగిలేలాగా సాష్టాంగపడ్డాడు. రాముడు భరతుణ్ణి కౌగిలించుకుని నిట్టూర్చుతూ, నాయనా, నీవు చిన్నతనం చేత నీ తల్లిని నిందించావు. పెద్దవారికి చిన్నవారిని ఎలా శాసించటానికైనా అధికారం ఉన్నది. దశరథుడికి నన్ను అడవికి పంపే అధికారం ఉన్నది. తండ్రి మీదలాగే తల్లి మీద గౌరవం ఉంచాలి. పెద్దలు నన్ను అడవికి పొమ్మంటే నేను రాజ్యం ఎలా చేస్తాను?
నీవు అయోధ్యకు వెళ్ళి రాజ్యం చెయ్యాలి. నేను నారబట్టలు కట్టి వనవాసం చెయ్యాలి. ఇది మన తండ్రి ప్రజల సమక్షంలో ఏర్పరిచిన నియమం. పద్నాలుగేళ్ళు వనవాసం ముగించినాక తండ్రి ఆజ్ఞ ప్రకారం రాజ్యం చేస్తాను. తండ్రి ఆనతి నెరవేర్చటం కంటే నాకు రాజ్యం ఏమంత ఎక్కువైనది కాదు అన్నాడు. ఆ రాత్రి అలాగే గడిచిపోయింది. మరునాడు అందరూ స్నానాలు జపహోమాలు పూర్తి చేసి మళ్ళీ రాముడి చుట్టూ చేరారు. ఎవరూ మాట్లాడలేదు. ఆ నిశ్శబ్దం మధ్య భరతుడు రాముడితో, నా తల్లిని గౌరవించి నాకు రాజ్యం ఇచ్చావు, దాన్ని నీకు తిరిగి ఇస్తున్నాను, తీసుకొని సుఖంగా ఏలుకో. ఈ రాజ్యభారం మోయటానికి నీవే సమర్థుడవు. గుర్రంలాగా గాడిద నడవలేదు కదా. మన తండ్రి నీకు చిన్నతనం నుండి ఎంతో శ్రమపడి రాజుకు అవసరమైన శిక్షణ ఇచ్చాడు. నువ్వు రాజువు కాకుండా పోతే ఆయన పడిన శ్రమ అంతా వృధా అవుతుంది అన్నాడు. భరతుడు చెప్పిన ఈ మాటలకు చుట్టూ చేరిన వారంతా ఎంతో సంతోషం వెలిబుచ్చి ప్రశంసించారు. అప్పుడు రాముడు భరతుడికి కొంత తత్వబోధ చేశాడు. ప్రాణులకు మరణం నిత్యం. మనిషి ఏ పని చేస్తున్నా ఒక్కొక్క క్షణమే మృత్యు దగ్గర పడుతూ ఉంటుంది. ముసలివాడై అసమర్థుడైన వాడు చేయగలిగినది ఏదీ లేదు. యవ్వనం ఉండగానే ఆత్మవిచారం చెయ్యాలి. గడచిన క్షణం మరల రాదు. చనిపోయిన వారి కోసం ఎంత చింతించి లాభం లేదు. ఏ ప్రాణి కూడా తన ఇష్టం వచ్చినట్లు నడుచుకోలేదు. దశరథుడు ఎన్నో పుణ్యకార్యాలు చేసి స్వర్గానికి వెళ్ళారు. అందుచేత భరతుడు మనోవైకల్యం మాని తండ్రి ఆజ్ఞను శిరసావహించి తండ్రి జాడలలోనే నడుచుకుంటూ రాజ్యం చెయ్యటం ధర్మం. అలాగే రాముడు తండ్రి ఆజ్ఞ మేరకు వనవాసం జరపటం ధర్మం. అంతా విని భరతుడు, నేను ధర్మానికి వెరిచే నా తల్లిని శిక్షించలేదు, తండ్రిని బహిరంగంగా దూషించలేదు. కానీ ఆయన తన భార్యకు దాసుడై ఆమె విషం తాగుతానంటే బెదిరి రాజ్యం చేయవలసిన వాణ్ణి అరణ్యానికి పంపటం అధర్మం కాదా? తండ్రి చేసిన అన్యాయాన్ని సరిచేసి తండ్రికి నరకప్రాప్తి కలగకుండా కొడుకు చూడవద్దా? వచ్చి రాజ్యం చేసి తండ్రి చేసిన అన్యాయాన్ని సరిచెయ్యి అన్నాడు. రాముడు ఇందుకు ఎంతమాత్రమూ ఒప్పుకోక కైకేయిని పెళ్లాడేటప్పుడు దశరథుడు తన మామగారితో ఆమెకు పుట్టే కొడుకుకే పట్టం కడతానని మాట ఇచ్చిన సంగతి చెప్పాడు. అప్పుడు అక్కడ ఉన్నవారిలో జాబాలి అనే బ్రాహ్మణుడు రాముడితో, వెర్రివాడా, ఎవరు తండ్రి ఎవరు కొడుకు? చనిపోయిన వారి తృప్తి కోసం తద్దినాలు పెట్టేవాళ్ళు, ఈ లోకంలో కష్టాలు పడేవారు మూఢులు. పరలోకం ఎక్కడ ఉన్నది? నీవు వెళ్ళి హాయిగా రాజ్యం చేసి సుఖపడు. ప్రతి ప్రాణి ఒంటరిగా పుడుతుంది, ఒంటరిగా పోతుంది. బ్రతికి ఉన్నంత కాలము ఈ ప్రపంచం ఒక మజిలీ. ఇదే నిజం.
మిగిలినదంతా భ్రమ అన్నాడు. ఇవి నాస్తికుడు అనవలసిన మాటలు. నువ్వు నాస్తికుడవని తెలియక మా తండ్రి గారు నిన్ను చేరదీశాడు అని రాముడు జాబాలిని నిందించాడు. వశిష్ఠుడు అడ్డువచ్చి, నాయనా, జాబాలి నాస్తికుడు కాడు. నీ చేత రాజ్యాభిషేకానికి ఒప్పించటానికే అతను అలా చెప్పాడు అన్నాడు. వశిష్ఠుడు కూడా పట్టం కట్టుకోమని రాముడికి ఎంతగానో చెప్పాడు. కాని రాముడు తన నిశ్చయాన్ని మార్చుకోలేదు. అప్పుడు భరతుడు సుమంత్రుడితో, వెంటనే వెళ్ళి దర్భలు తీసుకొని వచ్చి ఈ పర్ణశాల వాకిలికి అడ్డంగా పరచు. రాముడు నా కోరిక తీర్చేదాకా నేను వాటిపై పడుకుని లేవను అన్నాడు. సుమంత్రుడు ఏం చేయమంటావు రామా అన్నట్లుగా రాముడికేసి చూశాడు. అది గమనించి భరతుడు తానే స్వయంగా దర్భలు తీసుకొని వచ్చి వాటిని పర్ణశాల వాకిలికి అడ్డంగా పక్క వేసుకుని పడుకున్నాడు. అది చూసి రాముడు భరతుడితో, తమ్ముడా భరతా, ఈ పని చేసేవారు అప్పులు వసూలు చేసుకోలేకపోయిన బ్రాహ్మణులు. ఇది క్షత్రియులు చేసే పని కాదు. అది కాక నేను నీకు ఏమి ద్రోహం చేశానని వాకిలికి అడ్డంగా పడుకుంటావు? లే, అయోధ్యకు తిరిగి వెళ్ళు అన్నాడు. భరతుడు దర్భల మీద నుండి లేవకుండానే చుట్టూ మూగిన జనాన్ని చూసి, మీరందరూ ఊరుకుంటారేమిటి, రాముడికి చెప్పరేమి అని అడిగాడు. రాముడు తండ్రి ఆజ్ఞ పరిపాలించి తీరాలని పట్టుబడుతున్నప్పుడు మేమంతా ఉండి చేసేదేమిటి అన్నారు వారు.